ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కరీంనగర్లో ఉన్నాం. సో కరీంనగర్లో ఇక్కడ ఒక్కసారి ఒక డోర్ చూడండి. మనం సాధారణంగా ఏంటంటే ఒక ఇంటికి సంబంధించి హైట్ ఎంత తీసుకుంటున్నామో అందులో ఖచ్చితంగా మీరు పాటించాల్సిన సింపుల్ నియమం ఏంటంటే టోటల్ హైట్ ఎంతైతే ఉందో దానిని మూడు భాగాలుగా చేసినప్పుడు కేవలం రెండు భాగాలు మాత్రమే మనకు డోర్ అనేది రావాలి. ఇది 100% శాస్త్ర నియమం. మీ ఇష్టం వచ్చినట్టుగా మాకు పెద్ద పెద్ద ద్వారాలు కావాలన్నప్పుడు ఇది 100% మీకు ఫైనాన్షియల్ డ్యామేజ్ అనేది చేస్తుంది. ఇక్కడ ఈ ముఖం రూపంలోనే నేను దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. బాబు దగ్గరకు రా, చూడండి ఇక్కడ ఒకసారి. ఇది ఫేస్ అనుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఇదొక భాగం, ఇక్కడ నుంచి ఇదొక భాగం, ఇక్కడ నుంచి ఇదొక భాగం. సో మాక్సిమం కళ్ళు ఏ లెవెల్లో అయితే ఆగిపోతున్నాయో ఈ మూడు ముక్కలు ఒక ఫేస్ని చేసినప్పుడు ఇక్కడ నుంచి మాత్రమే మనం 100% డోర్ అనేది పెట్టాలి. మీ ఇష్టం వచ్చినట్టు మాత్రం పెట్టకండి, ఇబ్బందులు పడకండి. ఓకే, thank you అండి.